నమస్తే వెల్కమ్ టు భక్తి పాపులర్ టీవీ ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు విశ్వమణి బాబు సార్ మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే రమగారు నమస్తే ఎట్టున్నారు సార్ సూపర్ సూపర్ మణి బాబు కదా ఆల్వేస్ సూపర్ మణి అంటే డబ్బు ఎస్ మణి బాబు మీరు డబ్బు బాబు డబ్బు బాబు డబ్బు గురు అని పేరు పెట్టేశారు కదా జనాలు ఫోన్ కొంతమంది చెప్తారు సార్ డబ్బు గురు గారు డబ్బు గురు గారు డబ్బు గురు గారు ఓకే ఆనందం నాకు అప్పుడు చెప్పండి పాజిటివ్ వైబ్స్ వస్తాయి సార్ ఇప్పుడు మనం సొసైటీలో కొంచెం కష్టపడి ఎదుగుతున్నాము అనుకుంటే కింద మీదపడి ఏదో ఒకటి చేసి మన కష్టము మన హార్డ్ వర్క్ మన తెలివితేటలో మన అదృష్టమో ఉంటాము అలాంటి టైంలో లో మన చుట్టూ నెగిటివ్ పీపుల్ తయారైపోతూ ఉంటారు శత్రువులు చూడలేరు మనం ఎంత కష్టపడుతున్నామో చూడరో పైకి ఎదిగేది మాత్రమే వాళ్ళకి కావాలి నెగిటివ్ పీపుల్ తయారైపోతూ ఉంటారు నెగిటివ్ డే స్ప్రెడ్ చేస్తూ ఉంటారు మనల్ని కిందకి లాగాలని తొక్కాలని ట్రై చేస్తూ ఉంటారు ఎస్ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఏదేదో ఇంకా చేస్తూ ఉంటారు సో అలాంటి ఫోకస్ మన మీదకి రాకుండా వాళ్ళు ఎన్నైనా చేసుకున్నా మన ఫోకస్ మనకి తప్పకుండా మనం సక్సెస్ అవ్వాలి అలాంటి ఫేస్ చెప్తారా సూపర్ క్వశ్చన్ అండి ఇది ప్రతి మానవుడికి అవసరం ఎదగలేదు నేను ఎదగలేకపోతున్నా వాళ్ళందరికీ అందుకు ఇది ఒక నెంబర్ వన్ ప్లస్ ఇది అంటే చూడండి మీ టాలెంట్ మీరు ఉపయోగిస్తున్నారు ఎలాగైనా ఎద ఎదగాలండి మీ టాలెంట్ ఉపయోగించుకొని పోయేటప్పుడు ఒక గోల్ ఎంచుకున్నారు మీరు అంటే క్రియేటర్ మీరే సృష్టికర్త మీరే ఎంచుకునేసినారు ఇలా పోవాలి ఇలా ఉండాలని క్రియేట్ చేసుకున్నారు పోతున్నారు పక్కన ఏమన్నా జరగని పక్కన వాళ్ళ ఇతర అన్న ఉన్ని ఇతర వాళ్ళనో పక్క ఇంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నాయి వాళ్ళు ఏమన్నా అనుకోని ఐ డోంట్ కేర్ పక్క వాళ్ళ గురించి పట్టించుకోకూడదు పక్క వాళ్ళ గురించి ఆలోచించకూడదు పక్క వాళ్ళని విమర్శించకూడదు నెంబర్ వన్ దీన్ని తీసుకోండి ఎవరైనా సరే ఎదగాలి సాధించాలన్న వాళ్ళు ఈ పాయింట్ పట్టుకోవాలి పక్క వాళ్ళ మీద దృష్టి ఉండకూడదు వాళ్ళు ఐ డోంట్ చెలు వదిలి వాళ్ళు నెగిటివ్ పర్సన్ అండి నీ లాంటి టాలెంట్ వాళ్ళకి లేదు నీకుంది వాళ్ళు నిన్ను ఎదగలేయకుండా అంటే ఆలోచన చూడు నేను చాలా వీడియోలో కూడా చెప్పాను ఈ విషయాల్ని ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ఇంటి పక్కన కొంతమంది చూడండి ఏ పని బాటుకు పోరు కొంతమంది ఉంటారు వాళ్ళ భర్తలు కొంతమంది భార్యలు కష్టపడి పని చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు భార్యలు భర్తలు పరికి పోరు ఒక టీ ఒకటి కాడనో ఒక రచ్చబండు కాడో ఎక్కడైనా పది మంది ఉండే కూర్చునే స్థలం డైలీ వెళ్తారు హాజరైపోతారు అక్కడికి ఎడి ఏదో భార్య పెట్టింది అని తినేసిపోతారు సంపాదించేద్ద భార్య వీడిద భర్త ఇలా ఉండాడు మనం మన సంపాదించాలి పిల్లకాయలు ఎదురుగలం వాళ్ళు సంపాదించేదానికి వెళ్తారు వీడు వాడు కూర్చుంటారు చార్బాయి కూర్చుంటారు ఊరు ఖాతలు అంతా మాట్లాడుతుంటారు ఇప్పుడు మీరు అన్నారు చూడు వాడు ఇలా సంపాదిస్తున్నాడు ఎలా కారు ఇల్లు వేసినాడా ఇల్లు చూడేసినా మూడంతా ఇల్లు కట్పారేసినాడా బంగారు కూడా బలి ఉంటారు ఇప్పుడు చూసిన ఫంక్షన్కి వేసుకుని బలి వేస్తారా అంటే ఇతరుల గురించి ఆడ కూర్చున్న వాళ్ళు ఒక రకానికి ఒకటి రిలీజ్ చేసుకుంటారు అంటే ఆలోచన మొత్తం ఇతరుల మీద పెడుతున్నారు ఎప్పుడైతే ఆలోచన ఇతరుల మీద పెడతావో నిల్లు స్టాప్ ఎక్కడున్నావో అక్కడే ఉంటావు లేదంటే ఒక ఇంచు కూడా ఇంకా తగ్గుతావు తగ్గి వస్తూనే ఉంటావు గోంగడి అంటే ఎక్కడే వేసిన గొంగడి అక్కడే ఉంటుంది అని సుమ్మణి బాబు గారి క్లాసులో ఒక పెద్ద ఆయన పాట కూడా పాడాడు ఇతరుల గురించి పట్టించుకుంటే అనంతపూర్లో పాడాడు వాళ్ళు చూడు మధ్యాహ్నం వరకు ఒక రెండు ఒకటి దాకా కూడా మాట్లాడుతుంటారు టైం అయిపోయింది ఏమన్నా వాళ్ళ గురించి ఆలోచించినారా లేదు కదా ఇప్పుడు వాళ్ళు సంపాదించింది ఏంది నిల్లు ఆలోచన మొత్తం ఇతరుల మీద పెట్టారు అయిపోయింది అది ఒక ఫ్యామిలీ అది కొంతమందికి ఇప్పుడు ఒక కొంతమంది ఉంటారు వాళ్ళు ఏమి జరిగినా అసలు నిద్ర లేచింది వాళ్ళు ఎవరితో పెద్ద కూడా మాట్లాడరు మాట్లాడరు వాళ్ళు వాళ్ళు మైండ్తో మాట్లాడుతుంటారు వాళ్ళు మాట్లాడరండి మైండ్తో మాట్లాడతారు అంటే చేయాలి ఇప్పుడు ఈ పని చేయాలి అంటే విజువలైజేషన్ అనేది వాళ్ళ డ్రీమ్ చేస్తుంటారు ఇప్పుడు వెళ్ళాలి టైం ఎంత అయింది పోవాలి పోయింది పని చేసుకోవాలి ఎలా చేసుకోవాలి దీన్ని ఈరోజు పూర్తి చేయాలి రేపు ఇది చేయాలి అనే థాట్స్ మైండ్లోనే పోతూ ఉంటుంది అంటే ఇక్కడ ఏం జరుగుతుందో పక్కన వాళ్ళు అరుచుకుంటూ ఉంటుంది దీన్ని ఇక్కడ వినపడదు ఇది అసలు దీంట్లో జ్వరపడదు అతను ఆ మైండ్కి ట్రైనింగ్ ఇస్తున్నాడు ఆయన ఆలోచన అర్థాన్ని ఇప్పుడు అతను ఒక గోల్ ఎంచుకున్నాడు ఒక కోరిక ఎంచుకున్నాడు ఒక దీన్ని పెట్టాడు దాని దగ్గర చేరుకునేస్తాడు అతను ఏమంటే దీన్ని పట్టించుకోలేదు అతను ఆయన చేరుకునేస్తాడు ఎప్పుడైతే ఆయన ఆయన గురించి ఆ థాట్స్ రిలీజ్ చేసుకున్నాడు అక్కడ ఆయనకి వెళ్ళి వెళ్ళిపోతాడు ఆ కోరిక నెరవేర్చుకోవడానికి ఆ పని పూర్తి చేయడానికి అతను చేరుకునేస్తాడు ఇప్పుడు అదే అతను కానీ దీన్ని పట్టించుకుంటే అక్కడికి పోనే పోలేడు నా గురించి ఎందుకు మాట్లాడినాడు నేను లేనిపోయిన వాగ్వాదాలు వాడు ఏమైనా మాట్లాడుకోని అందుకే చాలా వీడియోలో చెప్పాను ఇతరుల దృష్టి ఇతరుల చూపు మన మీద ఎప్పుడైతే పడుతుందో నీ ఎదుగుదల ఇంకా స్టార్ట్ అయిపోతుంది ఇంకా బలం ప్లస్ అయిపోతుంది నువ్వు నీ ఆలోచన బలంగా పెట్టున్నావు ఇతరుల దృష్టి కూడా నీ మీద పడింది ఇప్పుడు నీ ఎదుగుదల బ్రహ్మాండం సక్సెస్ చెప్పదు వాళ్ళు మైనస్లో ఉంటారు అటువంటి వాళ్ళు ఇతరులు ఏమన్నా మాట్లాడుకొని నిన్న అనగదొక్కాలి అని వాళ్ళు వాడెవడం అనగదొక్కడానికి ఎవడు చెంచలేడని ఎవడు అనగదు ఒక్కండి ఒక్కడి అనగదొక్కే ఛాన్సులు లేవు నువ్వు అనుకుంటే నువ్వు భయాన్ని క్రియేట్ చేసుకుంటే నేను అనగ దొక్కుతుంది అని వాళ్ళు తొక్కేస్తారు ఏమని అనుకుంటే నువ్వు తొక్కిపోతారు అని వాళ్ళు కాదు దొక్కేది ఆ భయం దొక్కేస్తుంది నేను నువ్వు ఎవరు పట్టించుకోకు నీ గోలేంది నువ్వు అనుకున్న కోరికేంది నువ్వు ఏది నెరవేర్చుకోవాలనుకున్న దాని మీద ప్రయాణిస్తా ఉండు తిరుమలకి వెళ్ళాలి కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా నడుస్తుంటారు ఏ ధైర్యంతో పక్కన రే ముసలి నువ్వు వైసీపీ పై నీకు యాభై దాటేసింది అరవై దాటిందా నువ్వు ఎడ్రా నడుస్తావు అంటే నడవలేడు కదా ఆయన పోరు నువ్వు చూడరా నీ వాళ్ళు ఎలాగైనా అవుతుందా వాడు మాటలు ఇంటివి నడవలేడు వాడు భయం పెట్టేసినాడు నడవలేడు వరే నువ్వు చూడరా నీ వల్ల కాదు నా వల్ల అవుతుంది అవుతుంది అన్నాడు కాబట్టి ఒక్కొక్క అడుగు పది రోజులుగా పని ఇరవై రోజులు అయినప్పుడు చేరుకుంటున్నట్టు లేదండి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కదా తిరుమలకి ఏ ధైర్యంతో వస్తున్నారు వాళ్ళు అవుతుంది అన్నారు కాబట్టి అవుతుంది అక్కడ వీళ్ళు పట్టించుకోలేదు కాబట్టి ఇతను పట్టించుకోకపోయినాడు కాబట్టి వీళ్ళు గోల్ నెరవేర్చుకున్నాడు వాళ్ళు పట్టించుకున్నారు కాబట్టి అక్కడే మైనస్ చూడు ఆ పది మందిని గురించి విమర్శించి తొక్కాలనుకున్న వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుందంటే తిండికి లోటు ఇతరుల గురించి ఆలోచించి ఇతరుల గురించి మాట్లాడి విమర్శించే వాళ్ళు ఇంట్లో పరిస్థితి తిండికి లోటు పిల్లల చదువులకి లోటు భార్యకి లోటు ఆ బట్టలకు లోటు బంగారుకు లోటు డబ్బుకు లోటు మొత్తానికి లోటు ఏమంటే ఆలోచన అతని మీద పెట్టలేదే ఆలోచన మొత్తం ఇతరుల మీద పెట్టారే అంతా మా ఇతరుల మీద కూర్చొని పది మంది కూర్చొని ఊరికథలంతా మాట్లాడుతున్నారే రాష్ట్ర ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో అయితే ఎలక్షన్ గురించి మాట్లాడుతారు ఇంకా అవసరమా ఓటు నీ హక్కు ఉపయోగించుకో గెలిచేసినారు ఎవరు కావాలనుకున్నారు పది మంది పది పదకొండు ఓట్లు ఎవరికి కష్టపడత ఇరవై ఒక ఓట్లు ఉండదు అనుకో పదకొండు ఓట్లు ఎవరికి పడుతుంది వాళ్ళు సీఎం అయినారు అంతే లెక్క అంతే కదా అయిపోయింది అంతర్థి అయిపోయింది వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు మనం ఎన్నుకునేసినాం వాళ్ళ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలని వాళ్ళు చేసుకుంటారు మన పని మనం చేద్దాం రాష్ట్రం రా కూర్చునేది వాడు ఎమ్మెల్యే సరిలేదురా ఈ సీఎం సరిలేదురా బా సీఎం ఎట్లా చూసిన రా నువ్వు మారయ్యా ఫస్ట్ నువ్వు మారయ్యా రాష్ట్రం నువ్వు మారిపోయా రాష్ట్రమే మారిపోతుంది వాళ్ళు కానీ ఎంచుకున్నాం మన వాళ్ళు ఎంచుకోమని ఓ ఎలక్షన్ పెట్టారు మీరు ఎవరు కావాలని ఎంచుకోండి ఓటు ఎవరికి వేస్తారు వాళ్ళు సీఎం ఎన్ని ఎమ్మెల్యే సీట్లు కొలుచుకుంటారు వాళ్ళు సీఎం అయినారు ఎంచుకుని అయిపోయింది ఆ పని ఇంకా నువ్వు వద్దు దాన్ని పట్టించుకోకు వాళ్ళు డెవలప్ చేస్తారు దానికని వచ్చినారు ఎక్కడికి పోదు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది అంతేగాని దాన్ని మాట్లాడకూడదు మనం ఇంకా మాట్లాడుకుంటూ ఉండి జగన్ ఇలా చేసినాడు చంద్రబాబు ఇలా చేసినాడు ఎంత వద్దు అందరూ మంచి అందరూ చేస్తారు వాళ్ళు వాళ్ళ టాలెంట్లు ఉంటాయి మన టాలెంట్ ఏంది నా టాలెంట్ ఏంది దాన్ని ఆలోచించు దాన్ని పట్టుకుని బీకీలు అడితే ఎక్కడ కూర్చుని ఉంటావు నీ కుటుంబంలో మధ్యాహ్నం పోతే తిండి కూడ లోటు ఆ భార్య ఏం నువ్వు ఇస్తేనే కదా ఆడ భర్త లక్షణం పురుష అంటే భర్త లక్షణం ఏంది సంపాదించుకొని చెయ్యాలి పురుషుడుగా భార్యగా భార్యకే ఇంటి కుటుంబానికి తీసుకొచ్చేస్తే ఇంట్లో అన్ని కావాల్సింది సర్దుకుంటది అన్నది ఏమేమి కావాలి తెచ్చిపెట్టి నీకు రుచికరమైన వంట పిల్లలకి నీకు నీకేం కావాలి అన్ని తయారు చేయడానికి ఆ గృహిణి ఉంది అక్కడ ఎవరు లక్ష్మీదేవి నువ్వు తెచ్చి కొని ఆ దేవి ఏమో వండి పడుతుంది నువ్వు మధ్యాహ్నం వచ్చే యాజ కూర అంటే ఉండింది అని చేసి పెట్టింది ఆమె ఆలోచన ఇతరుల మీద పెట్టిన ఇక్కడ పోయిందే వద్దండి పాటు నెగిటివిటీ కూడా వచ్చేస్తుంది కదా ఇంకా ఇంకా ఇతరుల మీద ఎప్పుడైతే విమర్శలు పెరిగి ఇతరుల గురించి ఆలోచిస్తామో బాడీ మొత్తం ప్రతి అణువు నెగిటివ్ ప్రతి కణాలు నెగిటివ్ లో ఎదుగుదల అనేది మైనస్ తప్ప ప్లస్ అనేది పాజిటివ్ అసలు లేనే లేదు ఎవడైతే దాన్ని పట్టించుకోకుండా వాడును తయారు చేసుకుని వాడు వాడు కోరిక ఏముంది వాడు గోల్ ఏముంది దాన్ని చూస్తూ పోతాడు వాడు అసలు మొత్తం పాజిటివ్ ప్రతి అణువు కణాలు కూడా పాజిటివ్ నడిపోతాడు వాడు మైండ్ మొత్తం తీసుకుని వెళ్తాడు ఎవరిని లెక్క పెడతాడు వాడు హైదరాబాద్కి వెళ్ళాలి అనుకున్నాడు వెళ్ళిపోతాడు సింపుల్ గా వీడి వీడి చెప్పినాడు అనేసి ఆడ నదిలు ఉన్నాయి రోడ్డు దిగిపోతే ఆడ ఫ్లైట్ పోలేదు కారు పోలేదు రైలు రాలేదు ఎంత ఉన్నాడు అంటే వీడిని పట్టించుకుంటే వాడిపోయేది ఇప్పుడు ఏం లేదు ఒంటది రూట్లు బోర్డు మార్గాలు ఉన్నాయి ఇటు సూర్యాపేట పోయినా పోవచ్చు విజయవాడకి పోయినా పోవచ్చు లేకపోతే ఒంగోలు నుంచి పిడుగు అయినా రావచ్చు హైదరాబాద్కి బోర్డు మార్గాలు ఉన్నాయి వాడు అంటే వాడు వెళ్ళిపోతాడు కాబట్టి పట్టించుకోకండి ఇతరుల గురించి పట్టించుకోకండి ఏమన్నాయి వాళ్ళు ఏమన్నా అనుకోని ఐ డోంట్ కేర్ ఇతరులు మనవులను విమర్శించేటప్పుడు కూడా వాళ్ళని తిట్టకూడదు మనం మను నన్ను విమర్శించారని నేను తిట్టను నాకు తెలుసు పాజిటివ్ కాబట్టి అబ్బా సూపర్ రా నా గురించి ఆలోచన పెట్టేసినారు వీళ్ళ అంటే నా ఎదుగుదల ఇంకా ప్లస్ అని నాకు తెలిసిపోయింది నా గురించి ఆలోచిస్తున్నారు నా కుటుంబాన్ని గురించి ఆలోచిస్తున్నారు మంచి వాళ్ళు వీళ్ళ సూపర్ అంటే వాళ్ళు మర్చిపోయినారు వాళ్ళ కుటుంబాన్ని మర్చిపోయినారు వాళ్ళ పిల్లల్ని మర్చిపోయినారు వాళ్ళ జీవితాన్ని మర్చిపోయినారు నన్ను పట్టేసినారు నా సూపర్ సూపర్ సూపర్కి వెళ్ళిపోతారు వాళ్ళు మైనస్ లేనే ఉంటారు నేను ఎక్కడ పోయి తిరుమల పోయి తిరిగి చూస్తే వాళ్ళ కింద పెట్టలా కనిపిస్తారు నాకు అంత దూరానికి ఎదిగిపోయిందని అని అర్థం కాబట్టి నిన్ను గురించి ఆలోచించు నీ కుటుంబాన్ని గురించి అని ఎన్నో వీడియోలో చెప్పారు నా క్లాసులు చెప్పాను హైదరాబాద్ విజయవాడ కర్నూలు అనంతపూర్ రాజమండ్రి వైజాగ్ తిరుపతి బెంగళూరు అన్ని సిట్లో ఉన్నాయి చూడండి ఫీడ్బ్యాక్లు చూడండి వాళ్ళ గురించి పట్టించుకున్న వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు నిన్ను గురించి పట్టించుకో నీ కుటుంబాన్ని గురించి పట్టించు ఇతరుల మీద ఎదుగుదల స్టార్ట్ అయిపోతుంది ఓకే కాబట్టి ఈ రోజు అప్రమేషన్ నేను ప్రతిరోజు నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఆలోచించి నా జీవితాన్ని అద్భుతంగా సృష్టించి ఆనందమయంగా సంతోషంగా ఆనందంగా డబ్బుతో జీవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి चाला चारा कृतज्ञत थँक्यू नार थँक्यू मी